ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
సింగరేణి గనుల వేలంపై అధికార పార్టీ దూకుడు పెంచింది. కొత్త గనులు దక్కించుకోకపోతే సింగరేణి చరిత్రలో కలిసిపోతుందని కాంగ్రెస్ హెచ్చరిస్తోంది. సింగరేణిని గత బీఆర్ఎస్ ప్రభుత్వం సర్వనాశనం చేసిందని తీవ్రంగా ఆరోపించింది. అవసరమైతే అఖిల పక్షాన్ని తీసుకొని ప్రధానిని కలుస్తాము అంటున్నారు హస్తం పార్టీ నేతలు.
సింగరేణిని గత బీఆర్ఎస్ ప్రభుత్వం సర్వనాశనం చేసిందని కాంగ్రెస్ తీవ్రంగా ఆరోపించింది. సింగరేణి గని అంటే ఉద్యోగాల గని అన్నారు deputy CM Bhatti Vikramarka. Coal mines తెలంగాణకే తలమానికం అన్నారు. కోల్ మైన్స్ తెలంగాణకే తలమానికం అన్నారు. 2031-32 వరకు ఉత్పత్తి సామర్థ్యాలను నిలబెట్టుకోవాలని ఆకాంక్షించారు. సింగరేణి యాజమాన్యం కొత్త బొగ్గు గనులను సంపాదించుకోవాలని సూచించారు. బొగ్గు గనులు సింగరేణికి కేటాయించాలని కిషన్ రెడ్డిని కోరతామన్నారు. అవసరమైతే అఖిల పక్షాన్ని తీసుకుని ప్రధానిని కలుస్తామని భట్టి చెప్పారు.
రాష్ట్రంతో పాటు దేశంలో కూడా ఉన్నటువంటి బొగ్గు గనులకు సంబంధించి ఆక్షన్ ప్రక్రియని కేంద్ర ప్రభుత్వం మొదలు పెడతా ఉంది. సింగరేణి గనులంటే ఉద్యోగాల గనిగా కూడా మనం అందరం పిలుచుకునేటువంటి పరిస్థితి. ఈ సింగరేణి తెలంగాణ రాష్ట్రానికి తలమానికం కూడా. ఉత్పత్తి సామర్థ్యాన్ని 2031-32 సంవత్సరం వరకు నిలబెట్టుకోవాలన్నా, కనీసం ఈ కార్యక్రమం సజావుగా జరగాలన్నా సింగరేణి యాజమాన్యం కొత్త బొగ్గు గనుల్ని సంపాదించాల్సిందే. మూడులో రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఇంకొక 0.5% యాడ్ చేసి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఇస్తాం, అది సింగరేణికి ఇవ్వండి అని కూడా అడుగుతున్నాం వాళ్ళ నుంచి తీసుకొని.
గనుల చట్టాన్ని మార్చి దేశంలో ఉన్న బొగ్గు గనులను కేంద్రం ప్రైవేట్ పరం చేస్తోందని విమర్శించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కేంద్రం కోల్ మైన్స్ ప్రైవేటైజేషన్ బిల్లు పెడితే ఓటేసి మద్దతిచ్చింది ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వమే అన్నారాయన. బిల్లుకు ఆమోదం చెప్పిన బీఆర్ఎస్ ఇప్పుడు కాంగ్రెస్ మీద నిందలు వేస్తోందని మండిపడ్డారు భట్టి. సింగరేణిని బొందపెట్టిన బీఆర్ఎస్ ఇప్పుడు తగుదనమ్మా అని మాట్లాడుతోందని ఫైర్ అయ్యారు.
సంబంధించిన బొగ్గు బాయిలు మనమే పొందాలని ఏమాత్రం ఆలోచన ఉన్నా అదే రోజు మీరు తెలంగాణ సంబంధించిన పార్లమెంటు సభ్యులుగా ఆ యాక్ట్ని వ్యతిరేకించి మద్దతు ఇవ్వకుండా ఆ యాక్ట్ బిల్లు పాస్ కాకుండా చూసేవాడు. ఆ రోజు సంపూర్ణంగా మద్దతు ఇచ్చి బిల్లు పాస్ అయ్యేటట్టు చేసి, ఆక్షన్ జరిగేటట్టుగా చేసి, సింగరేణికి బొగ్గుబాయిలు లేకుండా చేసి ఇవాళ తగుదనమ్మా అని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం మాట్లాడుతూ ఉంది. సింగరేణికి సంబంధించిన బొగ్గు బాయిల్ని మేమే కాపాడాం 10 ఏళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏం కాపాడలేస్తుంది ప్రభుత్వం అని చెప్తున్నారు. యాక్ట్లో మీరు సపోర్ట్ చేసి రాకుండా చేసి సింగరేణిని బొందబెట్టి, సింగరేణిని ఇందులో పాల్గొనకుండా చేసి, సింగరేణికి 2 బ్లాకులు లేకుండా చేసి అతిపెద్ద కుట్ర 10 సంవత్సరాల్లో చేసి సింగరేణిని అన్యాయం చేస్తారు.
తెలంగాణలో ఉన్న అన్ని బ్లాకులను సింగరేణికి ఇవ్వాలని కోరారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. కోల్ ఇండియా కంటే బెస్ట్ పెర్ఫార్మెన్స్ సింగరేణి చూపిస్తోందన్నారు. సింగరేణి వందేళ్ల చరిత్రను ఎవరూ కాదనలేరని, సింగరేణి పాత్రను గుర్తించి ఈ అవకాశం ఇవ్వాలని ఆయన కోరారు. ధర్మబద్ధంగా అడుగుతున్నామని, ఇందులో కూడా కేంద్రం వాటా ఉందన్న విషయం మరిచిపోవద్దని తుమ్మల అన్నారు.
అందుబాటులో ఉన్నటువంటి గోదావరి వ్యాలీలో ఉన్నటువంటి అన్ని బొగ్గు బావుల్ని కూడా సింగరేణికి ఇవ్వమనేది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క ఆలోచన, ఆయన యొక్క అభ్యర్థన, ఈ ప్రభుత్వం యొక్క డిమాండ్ కూడా. సింగరేణి పాత్రని గమనించినటువంటి మీరు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని అడుగుతున్నాం. ఏదైతే 2016లో సింగరేణికి ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి కోల్ బ్లాక్ని ఏ రకంగా ఇచ్చారో, మేము అడిగే ధర్మబద్ధమైనటువంటి తెలంగాణ బొగ్గు బావుల్ని మాత్రం తెలంగాణ గోదావరి పారివాహక ప్రాంతంలో ఉన్నటువంటి రేపు రాబోయేటటువంటి బ్లాకులన్నింటినీ కూడా ఈ సంస్థకే ఉండాలి. ఇందుట్లో కూడా మీ వాటా ఉంది. మాది 51 అయితే మీది 49 వాటా ఉంది.
ప్రభుత్వ రంగ సంస్థలకే బొగ్గు గనుల కేటాయింపు జరగాలంటున్నారు మంత్రి శ్రీధర్ బాబు. కేంద్రం తీసుకున్న నిర్ణయంపై పునరాలోచన చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఇతర రాష్ట్రాలకు సంబంధించింది కాక ఈరోజు మేము బొగ్గు గనులకు సంబంధించి ప్రత్యేకంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థల ద్వారానే సింగరేణి ఖనిజాలకు సంబంధించిన బొగ్గు ఉత్పత్తులకు సంబంధించి సింగరేణి సంస్థ ద్వారా ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా చేయాలని మేము కోరుతా ఉన్నాం. మీరు తీసుకున్న నిర్ణయాన్ని పునరాలోచన చేయాలని.
రాష్ట్రంలో 40 బొగ్గు గనుల్లో ఉత్పత్తి జరుగుతోంది. 2030 కల్లా అందులో 22 మూతపడతాయంటున్నారు. అప్పుడు 70 మిలియన్ టన్నుల ఉత్పత్తి 15 టన్నులకు పడిపోతుంది. కొత్త గనులను క్రియేట్ చేయకుంటే సింగరేణి ఉనికి ప్రమాదంలో పడుతుంది. అందుకే తెలంగాణలో ఉన్న అన్ని బ్లాకులను సింగరేణికి ఇవ్వాలని కాంగ్రెస్ గట్టిగా డిమాండ్ చేస్తోంది. దేశంలో సింగరేణి బెస్ట్ సంస్థ అని, అంతకంటే మంచి సంస్థ లేదంటున్నారు కాంగ్రెస్ నేతలు. తెలంగాణ ప్రయోజనాల్ని కాపాడాల్సిన బాధ్యత కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డిపైనే ఉందంటున్నారు. అవసరమైతే ప్రధానిని సైతం కలుస్తామని చెబుతున్నారు అధికార పార్టీ నేతలు.